ఒకప్పుడు ప్రపంచంలో ఎక్కడ ఏ కారు చూసినా అది మేడ్ ఇన్ జపానే. పంతొమ్మిది వందల యాభైలో నుంచి ప్రపంచ ఆటోమొబైల్ రంగాన్ని జపాన్ ఒంటి చేత్తో శాసించింది. నిన్న మొన్నటి వరకు కూడా మేడ్ ఇన్ జపాన్ కార్లే భారతీయ రోడ్లపై పరుగులు పెట్టేవి. ఇప్పుడు ఆ పరిస్థితి మోడీ వచ్చాక మారిపోయింది. ఇప్పుడు మేడ్ ఇన్ ఇండియా కార్లంటే జపాన్ ప్రజలు పడిచస్తున్నారు. కార్లు షోరూంలోకి రాకముందే ముందస్తు ఆర్డర్లతో ఎగబడుతున్నారు. భారత తయారీ కార్లు ఒక్క జపాన్లోనే కాదు, ఇప్పుడు మెక్సికో, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా దేశాల్లో దుమ్ము రేపుతున్నాయి. జపాన్లో ఎందుకు మేడ్ ఇన్ ఇండియా కార్ల కోసం ఎగబడుతున్నారు? చీప్ ధరకే లభించే చైనా కార్లు వస్తున్నా భారత్ కార్లే ఎందుకు డిమాండ్ పెరుగుతోంది? Watch the story. Made in India boom మరింతగా విస్తరిస్తోందా? జపాన్లో భారతీయ కార్లకు డిమాండ్ పెరుగుతోందా? చైనీస్ కార్ల పోటీని భారత కార్లు ఎలా ఎదుర్కొంటున్నాయి? జపాన్ పంతొమ్మిది వందల అరవైలో నుండి పంతొమ్మిది వందల ఎనభైలో వరకు ఈ దేశాన్ని ఎకనామికల్ మిరాకిల్ అని పిలిచేవారు. తయారీ రంగంలో ప్రపంచాన్నే శాసించింది. ఆటోమొబైల్స్, ఎలక్ట్రానిక్స్, టెక్నాలజీ ఏవైనా మేడ్ ఇన్ జపాన్ ఎంతో ఫేమస్. బ్యాటరీల నుండి టీవీల వరకు, పంపు సెట్ల నుండి కార్ల వరకు ఏది చూసినా జపాన్వే కనిపించేవి. టొయోటా, హోండా, సోనీ, పానాసోనిక్ వంటి కంపెనీలు మేడ్ ఇన్ జపాన్ అనే బ్రాండ్ను నాణ్యతకు, విశ్వసనీయతకు చిహ్నంగా మార్చాయి. రోబోటిక్స్, సెమీ కండక్టర్లు, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్లో ప్రపంచ నాయకుడిగా మారింది. ప్రపంచ దేశాల్లో వినియోగదారులు వస్తువులను కొనేటప్పుడు మేడ్ ఇన్ జపానా కాదా అని చెక్ చేసుకునేవారంటే ఆ దేశ ఉత్పత్తులు ఎంత ఫేమస్సో ఇట్టే అర్థమైపోతుంది. ప్రస్తుతం ఈ తూర్పు ఆసియా దేశంలో ఓ ఆటో విప్లవం నిశ్శబ్దంగా దూసుకెళ్తోంది. ఈ ఏడాది జూన్లో జపాన్లో అసాధారణమైన విషయం చోటు చేసుకుంది. ఇప్పుడు జపాన్ రోడ్లపై ఇండియన్ కార్లు రై రైమంటున్నాయి. జపాన్లో భారీగా ఇండియన్ కార్లు కనిపిస్తున్నాయి. సుజుకి మోటార్స్ జపాన్లోనే అతిపెద్ద కార్ల దిగుమతిదారుగా అవతరించింది. మెర్సిడెస్ బెంజ్ కార్లకు సుజుకి కార్లు అధిగమించాయి. అయితే సుజుకి దిగుమతి చేసుకున్న కార్లన్నీ భారత్లో తయారైనవే. సుజుకి ఏకంగా నాలుగు వేల ఎనిమిది వందల కార్లను గత నెలలో జపాన్కు దిగుమతి చేసుకుంది. గతేడాదితో పోలిస్తే ఈ దిగుమతులు రెండు వందల ముప్పై రేట్లు పెరిగాయి. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. నిజానికి ఈ స్టోరీలో అసలైన హీరో జిమ్నీ నోమాద్. ఈ లేటెస్ట్ ఈఎస్యువి కారు భారత్లోనే తయారైంది. ఎస్యూవి అంటే sports utility vehicle. Jimny Nomad car ధర కేవలం పద్దెనిమిది వేల డాలర్లు మాత్రమే. ఈ కారు షోరూంలలోకి రాకముందే ఏకంగా యాభై వేల ముందస్తు ఆర్డర్లు వచ్చిపడ్డాయి. దీన్ని బట్టి చూస్తే భారతీయ తయారీ కార్లకు జపాన్లో ఎంత గిరాకీ ఉందో ఇట్టే తెలిసిపోతుంది. ఒకప్పుడు జపాన్ ఉత్పత్తులంటే బంగారం లాంటివని భారతీయులు భావించేవారు. వాటిని కొనుగోలు చేయడానికి అమితాసక్తిని చూపించేవారు.
ఇప్పుడు భారతీయ కార్లంటే జపాన్ ప్రజల్లోనూ అలాంటి భావనే కనిపిస్తోంది. నాణ్యమైన కార్లు భారత్లో తయారవుతాయని జపాన్ ప్రజలు భావిస్తున్నారు. ఇక జిమ్నీ నోమాద్కు అద్భుతమైన డిమాండ్ ఏర్పడింది. జనాలు ఎగబడుతుండటంతో సుజుకి గత్యంతరం లేక ముందస్తు ఆర్డర్లను నాలుగు రోజుల పాటు నిలిపివేసింది. ఇప్పుడు జపాన్లో డిమాండ్కు అనుకూలంగా భారత్లో కార్ల తయారీని సుజుకి వేగవంతం చేసింది. ఇక సుజుకి మరో మేడ్ ఇన్ ఇండియా కారును కూడా జపాన్ కస్టమర్లకు పరిచయం చేసింది. దాని పేరు ఫ్రాన్స్. అయితే మేడ్ ఇన్ ఇండియా కార్లను కేవలం సుజుకి మాత్రమే దిగుమతి చేసుకుంటుందంటే పప్పులో కాలేసినట్టే. హోండా సైతం భారత్లో కార్లను తయారు చేసి జపాన్కు దిగుమతి చేసుకుంటోంది. ఆ సంస్థ డబ్ల్యూఆర్వి అనే ఎస్యూవి మోడల్ కారును భారత్లోనే తయారు చేసింది. జపాన్లో హోండా దిగుమతులకు డబ్ల్యూఆర్వి మోడల్ కొత్త కళను తెచ్చిపెట్టింది. జపాన్లో మేడ్ ఇన్ ఇండియా కార్ల దిగుమతులను ఇరవై రెండు రేట్లకు హోండా పెంచేసింది. అయితే మేడ్ ఇన్ ఇండియా కార్ల ఎగుమతులు యాదృచ్ఛికంగా ఏమీ పెరగలేదు. నిజానికి ప్రపంచవ్యాప్తంగా మేడ్ ఇన్ ఇండియా కార్లు అనేవి ఓ ట్రెండ్గా మారుతున్నాయి. కార్ల తయారీలో సూపర్ పవర్గా సైలెంట్గా భారత్ ఎదుగుతోంది. ఎందుకు మేడ్ ఇన్ ఇండియా కార్లను కొనేందుకు జపానీయులు ఆసక్తి చూపుతున్నారు? నిజానికి జపాన్ ప్రజలు కార్లు ఎక్కడ తయారయ్యాయి అనేది పట్టించుకోరు. వారికి కేవలం నాణ్యమైన సరసమైన ధరలకు లభిస్తే చాలు. సో నాణ్యత ప్రమాణాలు ఖచ్చితంగా ఉంటాయి. అంచనాలకు తగ్గట్టుగానే ఈ కార్లను తమ సామర్థ్యాన్ని నిరూపించుకుంటున్నాయి. అంతేకాదు, స్థానిక అవసరాలకు తగినట్టుగా ఉండడంతో జపానీయులు భారత కార్లను ఎగుమతి చేసుకుంటున్నారు. ఇప్పుడు మేడ్ ఇన్ ఇండియా కార్లు జపాన్ ఆటో మార్కెట్లో కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నాయి. అదే సమయంలో జపాన్ ప్రజలను ఆకట్టుకోవడంలో అమెరికన్ బ్రాండ్స్ జీఎం, ఫోర్డ్ సతమతమవుతున్నాయి. మేడ్ ఇన్ ఇండియా కార్ల దాడిని అవి తట్టుకోలేకపోతున్నాయి. ఇక్కడ మ్యాటర్ క్లియర్. ప్రపంచంలోనే అత్యంత డిమాండ్ ఉన్న మార్కెట్లలో ఒకటైన జపాన్లో పోటీ పడి మరీ భారతీయ తయారీ పరిశ్రమ విజయం సాధిస్తోంది. నిజానికి ఈ విజయం రాత్రికి రాత్రే వచ్చింది ఏమాత్రం కాదు. భారత్లో తయారీ సామర్థ్యాన్ని పెంచేందుకు సుజుకి దశాబ్దాలుగా కృషి చేసింది. సుజుకి స్థానికంగా ఉన్న టాలెంట్ను ఉపయోగించుకుంది. సమర్థవంతమైన ఉత్పత్తి మార్గాలను సృష్టించింది. నైపుణ్యమైన కార్మికులు, తక్కువ ఖర్చుల కారణంగా చాలా కంపెనీలు భారత్లో తయారీకి సిద్ధపడ్డాయి. అందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎన్నో ప్రోత్సాహకాలను కూడా ఇచ్చింది. ఇప్పుడు కార్ల ఎగుమతుల రూపంలో ఆ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా మేడ్ ఇన్ ఇండియా కార్ల ఎగుమతి అవుతున్నాయి. సుజుకి కూడా ఇప్పుడు భారత్ కార్ మార్కెట్ను క్యాష్ చేసుకుంటోంది. రెండు వేల ముప్పై నాటికి భారత మార్కెట్లోకి సగానికి పైగా సొంతం చేసుకోవాలని సుజుకి లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల నలభై ఏడు నాటికి భారత మార్కెట్లో రెండు కోట్ల కార్ల విక్రయాలు జరిగే అవకాశం ఉందన్న అంచనాలు వెలువడుతున్నాయి. సో ఇందులో సగం కార్లను తానే విక్రయించేందుకు సుజుకి ప్లాన్లు వేస్తోంది. ఇప్పటికే మేడ్ ఇన్ ఇండియా కార్లపై విదేశాల్లోనూ డిమాండ్ భారీగా పెరుగుతోంది. ఈ కారణంగానే ఎగుమతుల నంబర్లు భారీగా ఊపందుకుంటున్నాయి. భారత ఆటోమొబైల్ తయారీదారుల సంఘం కొంత డేటాను సిద్ధం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో తొలి తొమ్మిది నెలల్లో జపాన్కు అరవై ఒక వేల కోట్ల అరవై లక్షల డాలర్ల విలువైన మేడ్ ఇన్ ఇండియా కార్లు ఎగుమతి అయ్యాయి.
గతేడాదితో పోలిస్తే మూడు రెట్ల కార్లు జపాన్కు అదనంగా ఎగుమతి అయ్యాయి. జపాన్ తర్వాత మెక్సికో, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికా దేశాలకు మేడ్ ఇన్ ఇండియా కార్లు ఎక్కువగా ఎగుమతి అవుతున్నాయి. ఇక జిమ్నీ నోమాద్ లాంటి కార్లకు జపానే కాకుండా మెక్సికో, ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికాలో కూడా మంచి డిమాండ్ కనిపిస్తోంది. ఈ కార్ల ఎగుమతుల విజయంతో ప్రపంచ స్థాయి కార్ల తయారీలో తాను ఉన్నానని భారత్ నిరూపిస్తోంది. ఇప్పుడు మేడ్ ఇన్ ఇండియా చక్రాలు భారత్లో ప్రారంభమై జపాన్ మీదుగా ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాయి. నిజానికి చైనీస్ కార్ల నుండి భారత కార్లకు గట్టి పోటీ ఎదురవుతోంది. భారత కార్ల కంటే చైనీస్ కార్లు మరీ చీప్గా లభిస్తాయి. Baidu, Nio, Geely, Great Wall Motors వంటి చైనీస్ కంపెనీలు కార్ల స్టైలిష్ డిజైన్లు, అధునాతన టెక్నాలజీ, రిచ్ ఇంటీరియర్లపై దృష్టి పెడతాయి. ముఖ్యంగా బిల్డ్ క్వాలిటీలో చైనీస్ కార్లపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఆకర్షణీయంగా ఉన్నా అవి దీర్ఘకాలంగా మన్నుతాయా లేదా అన్న సందేహాలు చైనీస్ కార్లపై వ్యక్తమవుతున్నాయి. చైనా బ్రాండ్లు ప్రధానంగా ఇప్పుడు ఎలక్ట్రానిక్ కార్లపై దృష్టి సారిస్తున్నాయి. ఇది చైనాకు కొంత కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ మేడ్ ఇన్ ఇండియా కార్లు కఠినమైన రోడ్లను తట్టుకునేలా తయారవుతున్నాయి. పైగా సరసమైన ధరలకు, రోజువారీ వినియోగానికి సరిపడేలా ఇంధన సామర్థ్యంతో మేడ్ ఇన్ ఇండియా కార్ల ఉత్పత్తి అవుతున్నాయి. ప్రధానంగా Maruti Suzuki, Hyundai, Tata Motors వంటి బ్రాండ్లు నాణ్యతకు, సరసమైన ధరలకు పెద్దపీట వేస్తున్నాయి. అందుకే చైనీస్ కార్ల కంటే చాలా మంది భారత కార్లకే మొగ్గు చూపుతున్నారు. ఇదే భారత్కు కలిసి వచ్చే అంశం. Japan, Mexico, Australia, South Africa వంటి దేశాల్లో చైనీస్ కార్లు ఉన్నా అక్కడ మేడ్ ఇన్ ఇండియా కార్లకే ఎక్కువ డిమాండ్ ఉంది. చైనీస్ వస్తువులు కొంటే కొన్నాళ్లకే సమస్యలు వస్తాయని చాలా దేశాల్లో ప్రజలు నమ్ముతున్నారు. అది కార్లకు కూడా పాకింది. ఇక పశ్చిమ దేశాల్లో చైనీస్ వస్తువులపై ప్రభుత్వాలు కూడా ప్రతికూలంగా ఉన్నాయి. ఇది భారత్ కార్లకు మరింత డిమాండ్ పెంచేలా చేస్తోంది. మొత్తంగా మేడ్ ఇన్ ఇండియా కార్లు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్నాయనడంలో ఎలాంటి సందేహమూ లేదు.